Hi friends, welcome to my channel. This is Pavithra Jagaadeesh. Welcome to daily vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. అండ్ మన వీడియోస్ అయితే ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ మన వీడియోస్ ఎంతో ఇంట్రెస్టింగ్గాను మోటివేషనల్గాను ఉంటాయి. ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అండ్ ఇవాళ వ్లాగ్ వచ్చేసరికి మార్నింగ్ టు ఈవినింగ్ అనేది రొటీన్ షేర్ చేస్తానండి. అండ్ నేనైతే బ్రేక్ఫాస్ట్ అయితే గోధుమ పిండి అట్టే చేశాను, అది కూడా చూపిస్తాను. At the same time afternoon వచ్చేసరికి మష్రూమ్స్ కర్రీ అయితే చేశానండి, అది కూడా చూపిస్తాను. అండ్ మీషోలో అయితే నేను కొన్ని పెట్టానండి, అవి కూడా చూపించాలని అనుకుంటున్నాను, అవి కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇల్లు అయితే క్లీన్ చేసేసానండి, బయట అయితే ముగ్గు పెట్టేసుకున్నాను. ఇదైతే ఎర్లీ మార్నింగ్ అయితే చేసే రొటీన్ అనేది. అండ్ ముగ్గు అయితే కొత్త ముగ్గు అండి పెట్టేసుకున్నాను. ఇది కొత్తదేం కాదు, సింపుల్గా ముగ్గు అయితే పెట్టేసుకున్నానండి. అండ్ ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసానండి. వచ్చేసి మార్నింగ్ మార్నింగ్ అయితే టూ ప్యాకెట్స్ అయితే మిల్క్ ప్యాకెట్స్ వస్తాయి మాకు, అవైతే ఇంకా పొయ్యి మీద పెట్టేశాను అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ గోధుమ పిండి అట్ట అయితే నేను చేసుకుంటున్నానండి. అండ్ ఇక్కడ వన్ గ్లాస్ ఆఫ్ గోధుమ పిండికి హాఫ్ గ్లాస్ మజ్జిగ అయితే వేసుకున్నాను, ఆనియన్స్ కట్ చేసి వేసుకున్నాను అండ్ పెరుగు వేసుకున్నానండి. అండ్ కొద్దిగా వచ్చేసరికి పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకున్నాను. ఇదైతే వన్ పచ్చిమిర్చి వేసుకున్నానండి, ఎక్కువ అయితే నేను కారం తినం, సో that మేమైతే ఇంకా పచ్చిమిర్చి అయితే లైట్గా వేసుకున్నాము గార్నిష్ అయితే చేసుకోవడానికి. అండ్ ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ అండ్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కూడా మంచి టేస్ట్ అయితే వస్తుంది కదా, సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అండ్ బేకింగ్ సోడా ఉంటుంది కదండి, అది ఒక చిటికెడు వేసుకున్నాను. మొత్తం అయితే కలిపేసుకుంటున్నాను ఇక్కడ. అండ్ ఈ పిండి కలుపుకునే ప్రాసెస్లో మనమైతే గరిటెతో కాకుండా హ్యాండ్తో కలుపుకుంటే మటుకి అన్ని ఇంగ్రీడియంట్స్ పిండికైతే బాగా పడుతుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. స్టార్టింగ్లో అయితే మనమైతే గరిటెతో తిప్పుకున్న లాస్ట్కి మనమైతే చేతితో తిప్పుకుంటే మంచిగా కలుపుకుంటే మంచిగా మొత్తం టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఒక టెన్ మినిట్స్ అయితే నేను ఇట్లా కలుపుతూనే ఉన్నానండి, ఎందుకంటే మధ్యలో లమ్స్ ఉంటే మటుకి టేస్ట్ అయితే బాగోదు. సో ఇదైతే మనకి వన్ అవర్ అట్లీస్ట్ నానితే మట్టుకి చాలా బాగుంటుందన్నమాట. గోధుమ పిండి అట్టు ఎంత నానితే అంత బాగుంటుందండి, అప్పటికప్పుడు వేసేసుకుంటే మట్టుకి బాగోదన్నమాట. సో అందుకని నేను ఏం చేశానంటే వన్ అవర్ అయితే కలిపేసుకొని పక్కన పెట్టేసుకుంటాను. ఈ లోపు వచ్చేసరికి వాషింగ్ మిషన్ వేయాల్సినవి అయితే చాలా బట్టలు ఉన్నాయండి. అండ్ ఈరోజు అయితే డోర్ మ్యాట్స్ తీసేసాను, చాలా అయితే బట్టలు ఉన్నాయి. అండ్ ఇక్కడ ఆరాల్సినవి కూడా చాలా ఉన్నాయండి. బయట అయితే వర్షం బాగా పడుతుందన్నమాట, రైనీ సీజను, చాలా చల్లగా ఉందండి, బట్టలు అయితే ఆరట్లేదు.
ఇక్కడ వచ్చేసరికి కొన్ని బట్టలు ఉన్నాయండి, చూసారు కదా. ఇక్కడ కొన్ని బట్టలు, అక్కడ కొన్ని బట్టలు ఆరాల్సినవి అయితే ఉన్నాయి. అండ్ మేము మళ్ళీ వైర్స్ అయితే పెట్టాలనుకుంటున్నాము. స్టాండ్ అయితే ఫెయిల్ అయింది కదా లాస్ట్ టైము. సో ఇప్పుడైతే వైర్స్ హోమ్లో పెట్టుకునేలాగా ఉంటున్నాయి. ఇప్పుడు కొత్త కొత్తగా వస్తున్నాయి కదా,
అలాంటి వైర్స్ అయితే ఆన్లైన్లో ఆర్డర్ చేయాలండి. చూస్తున్నాము ఎట్లా ఉంటుంది సిచ్యువేషన్ అనేది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కొంచెం నానిన తర్వాత అయితే ఇంకా ఈ కన్సిస్టెన్సీ ఇట్లా ఉంది కదా. ఇప్పుడైతే నేను దోశలు వేసుకొని చూపిస్తాను ఎట్లా వచ్చింది ఏంటి అనేది. ఇప్పుడైతే ఫస్ట్ ఒక్క దోశ అయితే తిప్పేసుకుంటున్నానండి. అండ్ ఇవైతే ఆనియన్స్ ఉన్నాయి కాబట్టి తిప్పడం కొంచెం కష్టంగానే ఉంటుంది, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అండ్ మనకైతే రౌండ్ షేప్ అయితే రాదు ఇది, అండ్ కొంచెం థిక్గానే వస్తాయి అన్నమాట దోశలు అయితే టేస్టీగా అయితే బాగుంటుంది అనమాట. ఈ దోశల్లో వచ్చేసరికి కారపొడితో మనం సర్వ్ చేసుకోవచ్చండి, లేదు అంటే చీజ్తో చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి బటర్తో కూడా మనము కాల్చుకోవచ్చు అండి, చాలా బాగుంటాయి అన్నమాట. ఇది ఎందుకంటే గోధుమ పిండి కాబట్టి హెల్తీగా కూడా ఉంటుందన్నమాట. దోశలు కూడా కొంచెం ఎప్పుడు తిన్నట్టు కాకుండా కొంచెం డిఫరెంట్గా కూడా ట్రై చేసినట్టు ఉంటుంది కదా. అండ్ నేనైతే ఎప్పుడో ఒక్కసారి అయితే వేస్తానండి ఇలాగైతే, ఎందుకంటే మినప్పిండి మినపప్పు అయిపోయిందనమాట ఇంట్లో. సో నేను ఇలా ఇలా అయితే ప్రిపేర్ చేశాను అనమాట. అండ్ బ్యాక్ సైడ్ కూడా టర్న్ చేసుకొని బాగా రోస్ట్ చేసుకోవాలండి. అండ్ ఫైనల్గా వచ్చేసరికి మనకి ఈ గోధుమ పిండి అట్ట అయితే చాలా కొంచెం మెత్తగానే ఉంటుందన్నమాట. అండ్ లుక్ వైజ్ కూడా చాలా బాగుందండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా కంప్లీట్ చేసేసుకున్నాక ఇంకా ఆఫ్టర్నూన్ వచ్చేసరికి నేను మష్రూమ్ కర్రీ అయితే చేస్తాను. దీనికోసం కావాల్సినవి అయితే మష్రూమ్స్ అండి. మష్రూమ్స్ అయితే ఇట్లా మనకి వస్తాయి కదా కవర్లో, వచ్చినప్పుడు బాగా వాష్ చేసేసుకోవాలండి. ఎందుకంటే దానిలో మట్టి అయితే ఉంటుంది కదా, మట్టి ఉన్నప్పుడు ఒకసారి అయితే వాష్ చేసుకోవాలి. వాటర్లో వేసుకొని మొత్తం అంతా మనం ఒక దానికి వచ్చిన తొక్కంతా అంటే పీల్ ఆఫ్ మొత్తం చేసేసుకోవాలి. అండ్ సో తర్వాత అయితే నేనైతే కళాయి వేసుకొని బిర్యానీ ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకున్నాను. ఆనియన్స్ కూడా వేసేసుకున్న తర్వాత కొద్దిగా పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకున్నాను, బాగా ఫ్రై చేసుకున్నాను. తర్వాత వచ్చేసరికి కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకున్నానండి. నా దగ్గర టమోటోస్ లేక టమోటా కచప్ అయితే యూజ్ చేశాను. కొద్ది కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలో అయితే ఆల్ ఇంగ్రీడియంట్స్ మసాలాస్ అయితే వేసుకున్నాను. గరం మసాలా, చికెన్ మసాలా అండ్ జీలకర్ర పౌడర్, ధనియా పౌడర్ అయితే యాడ్ చేసేసుకున్నాను. అండ్ ఈ మష్రూమ్స్ అయితే నేను ఆయిల్లో అయితే ఫ్రై చేశానండి బిఫోర్. అండ్ దాన్ని అయితే వేసేసుకున్నాను. అండ్ బాగా కలిపేసుకున్న తర్వాత ఒకసారి కారం ఉప్పు వేసేసుకొని కొంచెం వాటర్ పోసుకొని బాగా మగ్గించేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మష్రూమ్ కర్రీ రెడీ. అండ్ ఇది వచ్చేసరికి నేనైతే మీషోలో అయితే ఆర్డర్ చేశానండి. ఇదైతే నాకు ఆర్డర్ డెలివరీ అయిపోయిందనమాట. ఇది వచ్చేసరికి ఏంటి అనేది చూపిస్తాను మీకు. శ్రావణ శుక్రవారం కదండి, సో నేనైతే శారీ వేసుకుంటాను కదా, శారీ మీద అయితే నల్ల పూసలకు తీసుకున్నాను అనమాట. లాంగ్ నల్ల పూసలు అయితే తీసుకున్నాను. అది ఏ మోడల్ తీసుకున్నాను, ఎట్లా ఉంటుంది అనేది దీనిలో ఉంటుందన్నమాట. నాకైతే షార్ట్ నల్ల పూసలు అయితే ఆల్రెడీ ఉందండి. సో నేనైతే లాంగ్ నల్ల పూసలకైతే కొంచెం టైం పడుతుంది కదా, అయినా సరే తీసుకుంటామో లేదో కూడా తెలియదు. సో that అయితే నేనైతే మామూలుగా అయితే నల్లపూసలు అయితే పర్చేస్ చేశాను. నాకు ఇది వచ్చేసరికి ఎంత పడింది అంటే ఒక త్రీ ఫిఫ్టీ రూపీస్ అయితే పడిందండి. అండ్ లుక్ వైజ్ అయితే చాలా బాగుందండి చూడ్డానికి. మీకు కూడా చూపిస్తాను, చూసేయండి. ఇందులో వచ్చేసరికి ఒక బాక్స్ అయితే ఇచ్చారండి. ఆ బాక్స్లో అయితే ఈ ఆర్నమెంట్ పెట్టేసి ఇచ్చారనమాట. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇక్కడైతే రౌండ్ పెండెంట్ అయితే వచ్చిందనమాట. ఈ రౌండ్ పెండెంట్ అయితే అచ్చం గోల్డ్ మోడల్ లాగే ఉందన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చిందండి. అండ్ ఈ ఆర్నమెంట్ వచ్చేసరికి శ్రావణ శుక్రవారం అయినా వేసుకుంటాను, లేదు అంటే ఇంకా నెక్స్ట్ ఇంకెప్పుడైనా కుదిరినప్పుడు వేసుకుంటానండి. మనం కొనగానే ఏ ఆర్నమెంట్ అయినా సరే మనకి వేసుకోకపోతే మనసు ఒప్పదు కదండి. వెంటనే అయితే నేను వేసేసుకున్నాను అనమాట డ్రెస్ మీదే. డ్రెస్ మీద అయితే లుక్ అయితే చాలా కూడా బాగుందండి. ఎందుకంటే డ్రెస్ మీద అంత లుక్ ఉండదు. సో that నేనైతే శారీస్ మీద కూడా వేసుకుంటాను. ఇంకా నెక్స్ట్ టైం అయితే చూపిస్తాను అనమాట. ఇంకా డ్రెస్ మీద వేసుకుంటేనే చాలా లుక్ బాగుందండి. అండ్ డిజైన్ కూడా హెవీగా ఉందన్నమాట. లుక్ కూడా బాగుందండి.
చూసారు కదా, ఇవాల్టి వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేయబోతున్నానండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి. ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వ్లాగ్ని అయితే ఇక్కడితో ఎండ్ చేయబోతున్నాను. Thank you for watching.